Naga Manikanta స్ట్రాటజీలని పట్టుకోలేకపోతున్న మిగతా House mates. అసలు ఏంటి వీడు ఏం చేస్తున్నాడు రా, వీడు అంత తిక్కలు తిక్కలుగా చేస్తున్నాడు, అంతా ఒక పిచ్చోడు లాగా ఉన్నాడు, ఒక్కసారి ఒక మాట మీద ఉండడు, ఒక రకంగా ఉండడు, నాకేం అర్థం కావట్లేదు అంటాడు, తలకాయ కొట్టుకుంటాడు, తిరుగుతాడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, ఆ కెమెరా కాడికి ఈ కెమెరా కాడికి పోతాడు, ఏం చెప్తాడు అసలు ఏం చేస్తుండు వీని, అసలు వీని స్పేస్ ఏంది, నాకు స్పేస్ కావాలంటాడు, వెళ్ళిపోతాడు ఏటో, అసలు ఏంటి అసలు వీడు ఎలా సేవ్ అవుతున్నాడు? అంత మంచిగా ఉన్నటువంటి ఆదిత్య గారు ఎలిమినేట్ అయిపోవడం ఏంది అసలు? విష్ణుప్రియ అంత ఫాలోయింగ్ ఉన్నటువంటి విష్ణుప్రియ వెనకబడడం వెనకబడడం ఏంటి? విష్ణుప్రియని దాటుకొని naga manikanta సేవ్ అయ్యిండు నిన్న. అంటే ఏమన్నట్టు అసలు అసలు ఏం జరుగుతుంది హౌస్ మేట్స్కి, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లే. మణికంఠకి ఇంత ఫాలోయింగా, ఇంత ఆడియన్స్ పెరిగారా, అసలు వీడు ఏం చేస్తుండని అని అందరూ ఎవరి స్ట్రాటజీ వాళ్ళు వేసుకుంటుంటారు. అసలు ఏంది వీడు, వీడు నాకు స్పేస్ కావాలి, నాకు ప్రైవేట్ స్పేస్ కావాలి, స్పేస్ కావాలని తిరుగుతుండు, అసలు వీడు ఏం చేస్తుండు, అసలు వీడు ప్రైవేట్ స్పేస్లో అసలు ఏం చేస్తుండు అని అయితే నిన్న ఒక గంట సేపు పృథ్వీ ఎటు పోయినా సరే ఒక దశలో అడిగిండు, అరే మణిక మణి నువ్వు ఈసారి నీ స్పేస్లోకి వెళ్ళినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళరా అన్నాడు. అంటే సరే ఓకే అన్నాడు. ఆ విధంగా జరుగుతుంది అసలు నిన్న అంత చర్చలు కంప్లీట్గా. నిన్న ఆదిత్య గారు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత, ఎవిక్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి సన్నివేశాలు ఇవన్నీ చూస్తే అందరూ అటు యష్మి అసలు ఏంట్రా వీడు ఉండడం ఏంటంట్రా, అసలు వీడు హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వెళ్ళిపోతాడు అనుకున్నానే, వీడు ఎలా ఉన్నాడు అసలు, వీడు ఏం ఆడిండు, వీడిదంతా అసలు ఏమీ అర్థం కాలేదు, నాకేం అర్థం కావట్లేదు, ఈ ఆట ఏందో ఈ గేమ్ ఏందో అంటాడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, ఏదేదో చేస్తాడు. కానీ వీడు అసలు వీడు సేవ్ కావడం ఏంది? ఆదిత్య గారు అంత మంచిగా ఆడుతున్నారు, గేమ్ టాస్క్లు ఆడుతున్నారు, ఆయన చెప్పే మాటలు కావచ్చు ఎంత మెచ్యూర్డ్గా ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడు, అయినా ఆయన వెళ్ళిపోవడం ఏంది? ఆయన అట్లా పెడితే ఇక్కడ విష్ణుప్రియ ఎంతో ఫ్యా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి విష్ణుప్రియ, ఆమె కూడా మణికంఠని దాటుకొని కిందికి వచ్చేసింది. అంటే ఆమెను కూడా బీట్ చేసి మణికంఠ ముందుకు వెళ్ళిపోయిండా. టాప్ త్రీలో వీళ్ళు ఉన్నారా? నిఖిల్, నబీల్, మణికంఠ టాప్ త్రీయా? విష్ణుప్రియ వాళ్ళని కిందికి వచ్చేసింది. అంటే ఆడియన్స్ ర్యాంకింగ్ రేట్లో కింది పడిపోయిందా అన్నట్టయితే మొత్తం చర్చలే ఎక్కడ చూసినా. యష్మి వీళ్ళు అటు నిఖిలు, సీత, ఎవరి ప్లాన్ వాళ్ళు. అసలు మనం ఏంది, అసలు ఏం జరుగుతుంది, అసలు ఆడియన్స్ ఏం కోరుకుంటారు మన నుంచి, అసలు ఏం ఇదే మొత్తం ఇదంతా. ఇవాళ నిన్న నైట్, ఇవాళ మార్నింగ్ వాళ్ళని ట్వెల్వ్కి లేపారు. అంటే నిన్న నైట్ నిద్ర లేదు అసలు వాళ్ళకి, అసలు ఏం జరిగిందో అర్థం కాలే. వీడు అన్ని చేసేయన్ని చేస్తుండు, నాకేం అర్థం కాలే ఆ టైంనా, ఏం చేసినో ఏమో నాకు అర్థం కాలేదు. అటు చూస్తే నా కూతురు అవుపడుతుంది, ఇటు చూస్తే నా భార్య అవుపడుతుంది అనుకుంటా ఇలాంటి మాటలు చెప్తూ తిరుగుతుంది. అసలు ఎంతవరకు నిజం ఉంది అందులో? మరి ఫైనల్గా చూస్తే ఇవాళ వచ్చినటువంటి ప్రోమో వన్లో ఇరగదీసిండు ఆడియన్స్ ఇంక ఎలా దూరం అవుతారు మణికంఠకి? మణికంఠ ఆడ ఏం చేసిండు, అందరు విషపురుగు అది ఇది ఏదో అమ్మో వీనితోటి క్లోజ్గా ఉంటే వాళ్ళని తీసేస్తుండు, నెగిటివ్స్ దలాడుతుండు మొత్తం, వాడు ఎవరితో క్లోజ్గా ఉంటే వాళ్ళ నుంచి మొత్తం లాగేస్తుండు బయటికి. అసలు వీడి స్ట్రాటజీ ఏందిరా బాబు అన్న కాడికి వెళ్ళిపోయింది. ఇవాళ ప్రోమో చూస్తే నిన్న నైట్ అదంతా చూసి అసలు వీడిని తీసేయాలి అటు ఇటు, అసలు వీని సంగతి ఎందుకు చూడాలి రా వీడిని పంపించాలి ఫస్ట్ బయటికి అని అనుకున్న వాళ్ళు ఇవాళ ఆడియన్స్ కూడా కొంతమంది అనుకున్న వాళ్ళు ఇవాళ ప్రోమో చూసిన తర్వాత చల్లబడ్డారు. ఏంద్రా వీడి టాలెంట్ ఏంద్రా, వీడు మన్ మల్టీ టాలెంట్ పర్సన్ అయ్యేంట్రా, వీడేంటి అసలు టాస్క్ ఇస్తే టాస్క్లో చెలరేగిపోయాడు అసలు. అతను అడి స్పాంటేనియస్గా, ఇదంతా స్క్రిప్ట్ ఉండదు, స్పాంటేనియస్గా అప్పటికప్పటికి ఆలోచించి చెప్పాల్సినటువంటి విషయాలు అవి ఎలా ఎంత ఎంత బాగా చేసిండు. జాతకం చెప్పాలి, జాతకం చెప్పే మనిషిగా వచ్చి కూర్చొని వాళ్ళు ఎవరు హౌస్ మేట్స్ ఎవరు ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తుండగా దానికి తగ్గట్టుగా వాళ్ళు వచ్చి ఏం సంగతి నాది చెప్పు అని పెడితే పెట్టేసి చూసి ఇది ఇది అనేసి చెప్తుండు. ఎంత బాగా చెప్తుండంటే హౌస్ మేట్స్ కూడా ఇదేంట్రా అనుకున్న వాళ్ళు కొంతమంది సెటైర్లు వేస్తూనే అరే గుంటనక్క అన్నట్టు సెటైర్లు వేస్తూనే అతను చేసే ఆ యాక్టింగ్ స్కిల్స్కి స్పాంటేనియస్గా అందుకొని చెప్పే మాటలకి అందరు మెస్మరైజ్ అయిపోతున్నారు. ఏమనాలో అర్థం కాని పరిస్థితి అనమాట ఆ విధంగా జరుగుతుంది. మరి అసలు ఏం జరిగింది మీరు ప్రోమో చూసిరండి ఇంకా బాగా అర్థమవుతుంది ఏందనేది చెప్తాను, నేను క్లియర్గా చెప్తా. మార్నింగ్ మస్తీ టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఇంటి సభ్యులు జాతకం చెప్పే ఇచ్చారనమాట. అది మంచి ఒక అది క్లాత్ వేసు అది టవల్ అది వేసుకుంటారు కదా జనరల్గా జాతకం చెప్పే వాళ్ళు కాషాయం టైప్లో ఉంటారు వేసుకుంటారు కదా, అది వేసుకొని వచ్చి కూర్చుంటాడు. ఇక నబీల్ని పిలుస్తాడు ఫస్ట్. వచ్చి నబీల్ వచ్చి కూర్చోగానే మీ బర్త్ డేటు ఏంటి అని అడుగుతాడు. నాది ఫిబ్రవరి ట్వంటీ టూ అని చెప్తాడు. మహాబేషుక్ ఉంది మీ జాతకం అనే మహాబేషుగ్గా ఉంది జాతకం. గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని సీత వెనక నుంచి అడుగుతుంటుంది. ఇలా నబీల్ చెప్తుంటే సీత అడుగుతుంది గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు అంటే చెప్తాడు, ఈ రేఖలను చూస్తే చాలానే గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అబ్బాయి ఈ అబ్బాయికి చాలామంది గర్ల్ ఫ్రెండ్సే ఉన్నారు ఈ రేఖల ద్వారా అయితే అంటాడు. తర్వాతకి నబీల్ అంటాడు, టైగర్ ఏమైనా కనిపిస్తుందా ఈ ఈ జాతకంలో అంటే ఈ అడవిలో సింహాలు నక్కలు పులులు మేకలు అన్నీ ఉంటాయి అని అంటే వెనక నుంచి గుంటనక్క ఎదురుగానే ఉంది కదా అన్నట్టుగా సీతనే అంద అంటది. మళ్ళీ అంటే ఎవరిని అంటుందంటే మణికంఠ మీద సెటైర్ వేసి అంటుంది. ఎవరు ఎలాంటి సెటైర్లు వేసినా అసలు మెస్మరైజ్ చేసిండు. అప్పటికి స్పాంటేనియస్గా చెప్పేసి అందరిది చాలా అంటే చాలా బాగా చెప్పాడు. నిన్న నైట్ ఆదిత్య గారు ఎలిమినేషన్ దగ్గర మనోడు చేసిన పనికి చూసి అందరు షాక్ అయ్యి ఏంట్రా వీడు ఇట్లా చేసిండు అనుకున్న వాళ్ళు, వీని ఎట్లాగైనా పంపించాలి ఏదైనా చేసి అనుకున్న వాళ్ళు ఇవాళ సెటైర్లు వేసినా సరే ఆ మొత్తం ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయేసరికల్లా మెస్మరైజ్ అయిపోయారు. వీడి టాలెంట్ ఏంటి, వీడు మల్టీ టాలెంట్ పర్సన్ రా అనే థాట్కి వెళ్ళిపోయింది. చూసే ఆడియన్స్ దృష్టిలో కూడా అదే ఉంటుంది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్. అది చూడండి ఎట్లా ఉందో చెప్తూ, సింహాలు కుక్కలు నక్కలు విషపురు అన్నీ ఉంటాయి బాబు, అందులో అంతలో నువ్వొక అందులో అంటే అడవిలో ఉన్న దాంట్లో నువ్వు ఒక షేర్వి అన్నట్టుగా ఆ జాతకం చూసి చెప్తాడు అనమాట. సీత చెప్తుంది, అది అయిపోయింది. తర్వాతకి ప్రేరణను పిలుస్తుంది. ప్రేరణ పిలిస్తే కూడా మస్తు చెప్పిండు, చాలా అంటే చాలా. ప్రతి చా ప్రతిసారి చీఫ్ పదవికి నేను దగ్గరగా వెళ్తున్నా, సెకండ్ ప్లేస్ దాకా వెళ్తున్నా, తర్వాతకి అది నాకు అందకుండా పోతుంది, అసలు చీఫ్ పదవి నాకు దక్కుతుందా, నా జాతకం చెప్పు అని అడిగితే, అమ్మ నీ నోట్లో నోరు పెట్టి ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఎవ్వరు నీతోటి ఆ చీఫ్ కాదు కర్చీఫ్ కాదు, ఏదైనా నీ కింద దిగదుడిపే. అంటే నువ్వు ఆ ఆ రేంజ్ లీడర్ క్వాలిటీస్ ఉన్నదానివి కాబట్టే నీకు అది అంటిముట్టినట్టుగా ఉంటుంది. అంటే ప్రతిదానికి నువ్వు వేసే క్వశ్చన్లు ఇవన్నీ చూస్తే అందరూ భయపడుతున్నారు, అబ్బో ఈమె ఈమెను కనుక చీఫ్ చేస్తే అసలు మా మాట వింటదా, వినదు, కాబట్టి ఈ వద్దురా బాబు అని చెప్పేసి ఎండింగ్ వరకు వచ్చేసరికి నువ్వు ఎంత ఎఫెక్ట్స్ పడుతున్నావు, నువ్వు చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నావు, ఆడియన్స్ చూస్తున్నారు, కానీ ఇక్కడ నిన్ను భరించాల్సింది మిగతా కంటెస్టెంట్లు కాబట్టి నువ్వు వద్దు తల్లి, నువ్వు మా మాట వినవు, ఏం చేయవు, వన్ వే ట్రాఫిక్ లాగా వెళ్ళిపోతూనే ఉంటావు అన్నట్టుగా తను చెప్పిన విధానం అది పర్ఫెక్ట్గా చెప్పిండు, చాలా బాగా చెప్పిండు. అందరు నవ్వుతారు ఇట్లా అనుకుంటా. అది మనం నైనిక వాళ్ళ కొంతమంది ఎక్స్ప్రెషన్స్ క్యాచ్ చేసారు, అక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది, అబ్బో భలే చెప్పిండ్రా వీడు అనే విధంగా ఉంటుంది అది. తర్వాతకి విష్ణు వస్తుంది. విష్ణు వచ్చి ఈ హౌస్లో నాకు అంతా బాగానే ఉంది, ఒక వ్యక్తి మీద నా మనసు లబ్డబ్ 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 అంటుంది అని అంటదనమాట. అంటే ఈ బిగ్ బాస్ పంజరంలో ఈ బిగ్ బాస్ పంజరంలో మీరిద్దరే ఆ ప్రేమ జంటలు అన్నట్టుగా అయితే అంటాడు. చాలా బాగా చెప్తాడు. ఈ బిగ్ బాస్ పంజరంలో రెండు ప్రేమ చిలుకలు అంటే మీరే కదా అన్నట్టుగా చెప్తాడు అనమాట. అంటే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయింది అంటే విష్ణుప్రియ ఆ మాటకి. ఆ విష్ణుప్రియని చూపిస్తారు, అక్కడ పృథ్వీని చూపిస్తారు. తర్వాతకి వెళ్ళి విష్ణుప్రియ విష్ణు పృథ్వీని హగ్ చేసుకొని ఎలా పడుకునేది అదంతా ఎంత మొత్తం కెమెరాస్ మొత్తం అలర్ట్ అయి ఉన్నాయి అనమాట. ఆ ప్లేస్లో ఉన్న కెమెరాస్ మొత్తం అలర్ట్గా ఉన్నాయి. మణికంఠ వేసే ఒక్కొక్క దాని ఒక్కొక్క సెటైర్కి ఒక్కొక్క పదం పలికే దానికి వెంట వెంటనే కెమెరాస్ మొత్తం ఎవరికి వాళ్ళకి వెంటనే క్యాప్చర్ చేసి వాటిని తీసుకొచ్చి మనకి పెడుతున్నారు. అదిరిపోయింది. తర్వాతకి యష్మి వస్తుంది. యష్మికి మణికంఠకి ఎట్లుంటుంది, పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటుంది ఇద్దరి మధ్య, ఆ టైప్లో ఉంటుంది. ఇదేంటంటే యష్మి వస్తుంది. ఇలాగే ఉండిపోతానా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎవరైనా హ్యాండ్సమ్ కలిగిన అబ్బాయిలు ఎవరైనా వస్తారా అంటే నేను చెప్తాడు, అంకు అంటే ఫంక్, అంకు అంటే బంకు అయిపోతాడమ్మా, నువ్వు అంకు అంటే బంక్ అయిపోతాడు, వా బంక బగ్గు అయిపోతాడు ఏమో అన్నాడు. మొత్తానికి సరిగా క్లారిటీ లేదు, చాలా షార్ట్, ఎంత స్లోగిన్నా అది. అంకు అంటే బంక్ అయిపోతాడమ్మా వాడు, నీ దగ్గర చీల్చు చండాడే టైపు నువ్వు, చీల్చి చండాడే టైపు నువ్వు, ఎంగిలి పడిన విస్తరాకు కూడా చినిగిపో చినిగిపోవాల్సిందే నీ ముందు, నీ ముందు దిగదుడిపే ఎంగిలి పడ్డ విస్తరాకు కూడా నీ ముందు చినిగిపోవాల్సిందే అన్నట్టు చెప్తుంది. అందుకనే తెలుసుగా మరి అది నీకు తెలుసుగా నా గురించి అన్నట్టు. అంటే ఒరేయ్ నువ్వు జాగ్రత్తగా ఉండరా, నా అనవసరం నన్ను గెలకవాకు, నా గురించి తెలుసుగా, అంత బాగానే చెప్తున్నావు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండు నాతోటి అన్నట్టు యష్మి కూడా వెంటనే స్పాంటేనియస్గా అందుకుంటుంది. తర్వాతకి సీత వస్తుంది. సీత వచ్చిన తర్వాత టాప్ జాతకం చేయి పట్టుకున్నట్ల టాప్ ఫైవ్లే టాప్ ఫైవ్లో ఉండే సూచనలు కనిపిస్తున్న చాలా బేసిక్గా కనిపిస్తున్నాయి అంటాడు. టాప్ మరి టాప్ వన్లో టాప్ వన్లో ఉండనా అంటే ఆశ ఉండాలి కానీ మరీ అత్యాశ ఉండకూడదమ్మా, పనికిరాదు అది అని చెప్తాడు. ప్రేమించేవాడు లేడా మరే అని వెనక నుంచి అంటారు. అంటే చెప్తాడు, నిన్ను ప్రేమించేవాడు నీ చుట్టే దేదీప్యమానంగా భూచక్రంలాగా తిరుగుతున్నాడు, ఆరడుగుల అజానభావుడు తల్లి అని చెప్తాడు. బాగా చెప్తాడు, చా బాగా చెప్పే విధానం అప్పటికప్పుడు ఆ వర్డ్స్ ఫ్రేమ్ చేయటం అది చాలా బాగుంది. అంటే మనోడు బయట ఎన్ని రకాలుగా ఎన్ని ఫ్లట్టింగ్స్ చేశాడో మరి ఇలాంటి మాటలు అంత ఈజీగా ఏం రావు, అంత స్పాంటేనియస్గా టపక్కున అందుకొని చెప్పేయడం అంటే బాగా చాలా బాగా చెప్పిండు. తర్వాతకి పృథ్వీ వస్తాడు. నాకు ఇద్దరు అమ్మాయిలు అంటే ఇష్టం అండి, ఇష్టం ఈ బిగ్ బాస్ హౌస్లో అంటే బా అని అంటాడు. అంటే పాడు బాబు కానీ పడు బాబు కానీ కకృతి పడకు, ఒక్క అమ్మాయితోనైతే రాముడిలా వెళ్తావు బయటికి, ఇద్దరు అమ్మాయిలతో అయితే శ్రీకృ కృష్ణుడిలా వెళ్తావు అని చెప్తాడు. ఆహా, రామచిలకతో ఉంటే రాముడిలా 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 పోతావు, చిలుకలు ఉంటే రామచిలుక చూడు, మనం చెప్పడానికే చూసి ఇంత చేసి చెప్పడానికే ఇంత చేయాల్సి వస్తుంది, మరో అంత స్పాంటేనియస్ ఇట్లా అందేసుకుండు. ఏంటంటే రామచిలుకతో ఉంటే గనుక రాముడిలా పోతావు, చిలుకలతో ఉంటే కృష్ణుడి అయిపోతావు అని చెప్పాడు. ఎంత స్ప అవి ఆ వర్డ్స్ రావాలి అంత ఫాస్ట్గా. చాలా అంటే చాలా బాగా చెప్పాడు. నాకు తెలిసి నిన్న నైట్ చూసిన ఎపిసోడ్ తర్వాత తిట్టుకున్న ప్రతి ఒక్కరు ఇవాళ మళ్ళీ మనకంట పర్ఫార్మెన్స్ ఆడ చూసిన తర్వాత అమ్మ వీడు ఏందిరా ఇలా ఉన్నాడు అసలు, వీడు అసలు వీడు మల్టీ టాస్కింగ్ పర్సన్ రా బాబు అన్నట్టుగా అయితే ఖచ్చితంగా అనుకుంటారు. ఆడ చూస్తే హౌస్ మేట్స్ మొత్తం నిన్న మొత్తం చర్చలు ఇవే. ఇవాళ మార్నింగ్ వాళ్ళని ట్వెల్వ్కి లేపడానికి కారణం అదే. నిన్న మొత్తం ఇదే నడిచింది నైట్ మొత్తం అదే. అసలు వీడు ఏంటి, వీడు అసలు విష్ణుప్రియ ఇలాంటి వాళ్ళని కూడా వాడు దాటుకొని ఎలా ముందుకెళ్ళిపోయిండు, వాళ్ళు విష్ణుప్రియ లాంటి వాళ్ళు కూడా ఎలా కిందికి వచ్చారు. విష్ణుప్రియ కూడా షాక్కు గురైపోయింది. ఆదిత్య అన్న అంత మంచిగా పర్ఫామ్ చేస్తున్నాడు, అంత మంచి ఆయన అంత మంచిగా చెప్తాడు, అందరితో అంత మంచిగా ఉంటాడు, ముఖ్యంగా మహిళలతో అంత జాగ్రత్తగా అంత రెస్పెక్టెడ్గా ఉంటాడు. అలాంటిది కనీసం మహిళలైనా ఆయనకు ఓటు వేయాల్సింది కదా, వేస్తారు కదా. అసలు వీడు ఏం చేస్తుండు, వీని స్పేస్లోకి వెళ్ళి చూడాలి మనం అని ఎవరు స్కెచ్ వాళ్ళు వేసుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లో అసలు మన సంగతి ఏందో చూడాలని తీసుకుంటారు. ఇవాళ మార్నింగ్ ఈ టాస్క్ చూసిన తర్వాత అందరూ కూడా స్టార్టింగ్ కొద్దిగా సెటైర్లు వేసారు, తర్వాత వీడేంద్రా ఇలా ఉన్నాడు అన్న రేంజ్లో వెళ్ళిపోయింది. మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ నిన్న నెగిటివ్ మూట కట్టుకున్న మణికంఠ ఇవాళ అంతకంటే రెట్టింపు పాజిటివ్ని అయితే మూట కట్టుకుంటాడని అయితే నేను అనుకుంటున్నా. మరి మీకేమనిపించింది?
నా మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.